13 చాప్టర్ 18వ వచనంలో 666 అని 3 నెంబర్లు ఉన్నాయి. దీని గురించిన పలు విధాలుగా మాట్లాడబడుచున్నది. అనేక మంది పలు విధాలుగా వివరించి ఉన్నారు. అయితే సరైన వివరణ ఏంటి? అపోస్తులుడైన జాన్కి పత్మాసు దీవులలో దేవుడు వచ్చి ఎందుకు 666ని రివీల్ చేస్తున్నాడు? దీని వెనుకున్న చరిత్ర ఏంటి? బైబిల్ ఏం చెప్తోంది? ఇలాంటి అనేక చాలా ప్రశ్నలు ఉన్నాయి. వీటన్నిటికీ బ్రదర్ md jegan వివరణ ఇస్తారు. Brother Jagan, welcome to the program.
Praise the Lord.
666 ఒక ఆసక్తికరమైన డిబేటెడ్ నెంబర్గా ఉంది. దీని గురించి తలంచినప్పుడే కొంచెం కన్ఫ్యూషన్ అయినట్లుగా పలు విషయాలు క్రమంగా వస్తూనే ఉన్నాయి. అయితే ఇది నిజంగా భయపడే విషయమా? బైబిల్లో ఏం రాయబడి ఉంది? How do we connect with this? ఎందుకు దేవుడు పాత్మాస్ దీవుల్లో దీన్ని అపోస్తలుడైన జాన్కి రివీల్ చేస్తున్నాడు? ఎందుకు మనం దీన్ని అర్థం చేసుకోవాలి? బిలీవర్ ఎందుకు అర్థం చేసుకోవాలి? డిసైపుల్ ఎందుకు అర్థం చేసుకోవాలి? ఇదే నా ప్రశ్న.
దీని గూర్చిన అనేక ఊహలు మొదటిగా అనేక ఎపిసోడ్లకు ముందు మనం చెప్పాము, ప్రకటన గ్రంథాన్ని మనం ఊహించకూడదు. ప్రకటన గ్రంథం మాత్రం కాదు, దేవునిది ఏదైనా మనం ఊహించకూడదు. కావలసిన వివరాలు బైబిల్లోనే ఉంటాయి. ఇప్పుడు 666ని మీరు తీసుకున్నట్టయితే ఇప్పుడు ఇది ఒక ఊహకు ఆధారముగా ఎన్నో చెప్పబడుతున్నాయి. ఎవరు ఈ 666 ఇది పెట్టుకుని దీని వెనుక ఒక గొప్ప కథను చెప్తారు వారు. ఇది వచ్చి ఒక యాంటీక్రైస్ట్ యొక్క నెంబరు, అతని పేరునకు వచ్చేటువంటి ఒక నెంబరు, ఆ తర్వాత ఈ సంఖ్య వచ్చేటువంటి వాడే యాంటీక్రైస్ట్ అయి ఉంటాడు, ఇలాగంతా చెప్తుంటారు. అప్పుడు దీన్ని పెట్టుకుని అనేక హారర్ అయిన విషయాలు, భయపెట్టేటువంటి విషయాలు ఆ జనులనొచ్చి ఇది ఎంతో ఒక దారుణమైన నెంబరు అనే రీతిగా చెప్పబడుతుంది. నిజంగా దీని వెనుక మీరు వెళ్ళి చూసినట్లయితే ఇది ఒక మనుషుని యొక్క అంకెగా లేదు. బైబిల్లో ఇది మనిషి అంకెగా లేదు. ఎందుకు అలా కాదంటే దానికి కారణాలు ఉన్నాయి. మొదటిగా ఒక కారణం నేను చెప్తాను. ఆ ప్రకటన గ్రంథము 13:18లో అది రాయబడింది. రెవల్యూషన్ 13:18లోనే ఉంది.
ఉంది.
ఈ 18లో చూసినట్లయితే అది ఎవరి యొక్క నెంబరు అనేది కొంత లెక్క వేసి చూడాల్సిందే. ఇందులో జ్ఞానమున్నది, బుద్ధిగలవాడు మృగము యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము అని ఉంది.
అవును. అయితే దానిలో మీరు మనిషి అని చెప్పారు. ఇందులో నంబర్ ఆఫ్ ఎ మ్యాన్ అని ఉంది. దాన్ని మీరు ఎలా విభజించి చెప్తారు?
ఇక్కడ చూసినట్లయితే మృగము యొక్క సంఖ్య అని ఉంది. ఇప్పుడు అక్కడేముందండి?
ఇక్కడ ఏమనుందంటే, this calls for wisdom, let the person who has insight calculate the number of the beast, for it is the number of a man.
Number of the beast for it is a number of man అంటే మనుషులు లెక్కింపగలిగినటువంటి ఒక సంఖ్య.
అవును.
అయితే అది ఒక మృగము యొక్క సంఖ్య. అది స్పష్టంగా ఉంది.
స్పష్టంగా ఉంది.
మృగము యొక్క సంఖ్య అయితే మొదటిగా ఆ మృగము ఎవరని మనకు తెలియాలి.
అవును.
ఆ మృగమును గూర్చి ఒక చిన్న కన్ఫ్యూషన్ ఉంది, దాన్ని మనం చెప్పేద్దాం. 13వ అధ్యాయం మొదటి వచనంలో ఆ మృగము ఎవరని చెప్పబడింది.
అక్కడ వివరంగా ఉంది.
అప్పుడు మృగమనేది ఆ చోట సముద్రము నుండి మృగము లేచి వచ్చెను అని ఉంటది.
క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట అంటే ఏంటంటే, దానియేలులో 7వ అధ్యాయంలో 23వ వచనములో మృగమనేది ఒక ప్రభుత్వమై ఉంది.
ప్రభుత్వం.
నాలుగవ జంతువు లోకములో భిన్నమగు నాలుగవ రాజ్యమును సూచిస్తుంది. ఒకవేళ మీరెందుకు దానియేలు పుస్తకమునకు వెళ్లారు అని అడిగినట్లయితే, ఆ 7:3 దానియేలు 7:3 7:3లో నాలుగు మిక్కిలి గొప్ప జంతువులు మహాసముద్రములో నుండి పైకెక్కెను. అందువల్ల దాని వివరణ కోసం అక్కడికి వెళుతున్నాం.
కరెక్ట్.
దాని వివరణ అక్కడుంది.
అవును.
కాబట్టి సముద్రం నుండి మృగము బయటికి వస్తుందంటే ఒక గవర్నమెంట్ వస్తుందని అర్థం. జనుల మధ్య నుండి ఒక గవర్నమెంట్ వస్తుంది అనేటువంటిది. ఇప్పుడు ఆ 18వ వచనాన్ని చూడండి. ఎందుకంటే 13:1లోనూ ఆ మృగము సముద్రము నుండే వస్తుంది. ఇప్పుడు మీరు అలా చూడండి, బుద్ధిగలవాడు మృగము యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము. మృగమంటే గవర్నమెంట్, ఒక ప్రభుత్వం, పరిపాలన. బుద్ధిగలవాడు రాజ్యము యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము. అది ఒక మనుషుని యొక్క సంఖ్యగా ఉన్నది అని ఉంది. ఎందుకు అది మనుషుని యొక్క సంఖ్యగా ఉంది అని అడిగితే, ఒక మనుషుని యొక్క సంఖ్య అని అర్థం కాదు. ఇప్పుడు ఈ క్యాల్కులేషన్లో అనేక క్యాల్కులేషన్స్ ఉన్నాయి. హెవెన్లీ క్యాల్కులేషన్స్ కొన్ని ఉన్నాయి, సరేనండి.
అవును.
మృగం యొక్క క్యాల్కులేషన్స్ కొన్ని ఉన్నాయి, మనుషుని యొక్క క్యాల్కులేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనుషుని యొక్క సంఖ్యలో, మనుషుడు నియమించిన సంఖ్యలో అది 666 అనేది అర్థం. ఇప్పుడు ఉదాహరణకు దేవుని యొక్క లెక్క అనేది ఉంది. ఇప్పుడు ఒక దినము ఆయనకు 100 సంవత్సరాలుగా ఉంది అన్నదుంది. అదేలాగా మరొక చోట ఒక దినము ఆయనకు 1000 సంవత్సరాలుగా ఉంది. 40 దినాలు హేజ్కేల్తో చెప్తాడు, తిరిగి పడుకో. 40 దినాలు ఆయనకి 40 సంవత్సరాలని చెప్పి ప్రవచనాత్మక లెక్క. సో ప్రవచనాత్మక లెక్క ఉంది, అది హెవెన్లీ లెక్క. ఇది మనుషుని లెక్క. బుద్ధిగలవాడు సంఖ్యను లెక్కింపనిమ్ము, అది మనుషుని యొక్క సంఖ్యగా ఉంది. అలా మృగము యొక్క సంఖ్య తెలియజేయబడుతుంది. అప్పుడు మృగం అనేటువంటిది ఒక గవర్నమెంట్, ఒక గవర్నమెంట్ యొక్క నెంబర్, అదే అక్కడ చెప్పబడింది. అది మీరు లెక్క చూసినట్లయితే 666 అని ఉంటుంది టోటల్ చేస్తే.
అది టోటల్ చేసినట్లయితే
అప్పుడు ఆ యొక్క గవర్నమెంట్ యొక్క నెంబర్ని మీరు ఏం చేయాలా? లెక్క చూడాలి. వీరెవరునూ గవర్నమెంట్ యొక్క నెంబర్ని లెక్క చూడటం లేదు, గవర్నమెంట్ నెంబర్ వదిలేరు. తరువాత మనుషుని సంఖ్య అని ఉంది కదా, ఆ మనుషుని యొక్క సంఖ్యను పెట్టుకుని ఆ మనిషి ఎవరు, ఆ న్యూరో అయి ఉండొచ్చా, న్యూరోలో ప్రారంభించి ఎన్నో అమెరికన్ ప్రెసిడెంట్స్తో ఆరంభమై రిలీజియస్ లీడర్స్లోకెళ్ళి ఇలాగా అందరిని గూర్చి చెప్పబడింది.
న్యూరోగా ఉంటాడా? సో ఎక్కువ మిస్ఇన్ఫర్మేషన్గా ఉంది.
ఎందుకంటే వారు మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు, ఇలాగే ఉండొచ్చేమో, కానీ అక్కడ వాక్యం తేటగా ఉంది, ఒక మృగం యొక్క సంఖ్య అని చెప్పి. ఇందులో ఎందుకు కన్ఫ్యూజ్ అయ్యారన్నది మరొక రీజన్ ఉంది. ఏదని అడిగితే, ఇప్పుడు మీరు 13:1లో 13:1 మీరు ఆ వాక్యాన్ని చదివి చూడండి. 13:1
13:1లో and I saw a beast coming out of the sea with 10 horns and 7 heads, with 10 diadems on its horns and blasphemous names on its head.
Continue చేయండి.
And the beast which I saw was like unto a leopard.
ఇప్పుడు ఇవన్నీ కూడా బీస్ట్ బీస్ట్ అని ఉన్నాయి కదా.
అవును.
అయితే హీబ్రూలో వచ్చి బీస్ట్కి ఒక వివరణ ఇచ్చుంటారు.
అవును.
అది ఏంటని అడిగినట్లయితే హీబ్రూలో అన్నీ కూడా రెండుగా విభజిస్తారు, ఆడ మొగ. ఇప్పుడు టంబ్లర్ తీసుకున్నా గాని ఇది మొగ ఆడ అంటారు.
ఇది మీరు చెప్పినప్పుడు వివరించి ఉన్నారు.
మనం చెప్పాం, వారు ఈ స్థలంలో కూడా వారు బీస్ట్ని హీ అనే చెప్తారు, మగ మృగమని చెప్తారు. అది మనుషుని యొక్క సంఖ్య అని చెప్పబడుతున్నప్పుడు ఆరంభంలో హీ, మరికొన్ని తర్జుమాలలో ఆ he rise up from the sea అని ఉంటుంది. అందువల్ల వారు ఏం చేశారంటే ఇది కంపల్సరీగా ఒక మనిషి యొక్క నెంబర్ అయి ఉంటుంది అని వారు లెక్క కట్టేశారు. అందువల్ల వీరేం చేశారంటే ఎవరెవరైతే పెద్ద పెద్ద వారు వస్తున్నారో, జార్జ్ డబ్ల్యూ బుష్ వచ్చాడు, అమెరికన్ ప్రెసిడెంట్, వెంటనే ఆయనకు ఒక లెక్క.
వారిని
ఈ లెక్క ప్రకారం ఇతను 666లోకి వస్తున్నాడు, ఇతనే ఆ బీస్టు. తర్వాత ఆయన విడిపోయాడు.
తర్వాత నేను నేషనల్ జాగ్రఫీలో ఓ కార్యక్రమంలో చూశాను. ఎందుకంటే నేషనల్ జాగ్రఫీ అనేది రికార్డులో ఉన్నందునే నేనంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. వారి కార్యక్రమంలో ఈ 666 భాగాన్ని హీబ్రూ క్యాల్కులేట్ ప్రకారం లెక్క చూసి ఇది న్యూరోనే, ఆ ఎంపరర్ వచ్చి క్రైస్ట్ తర్వాత అని చెప్పి చాలా తెలివిగా ఆర్కియాలజికల్గా ప్రూఫ్ చేస్తున్నారు.
ఈ రెవల్యూషన్ హీబ్రూలో ఉందా? గ్రీకులోనే రాయబడింది.
అవును, గ్రీక్లోనే ముందు రాశారు.
ఎందుకంటే వారిచ్చేటప్పుడే వీరు రాసిన అరామిక్ లాంగ్వేజ్లో లేదు, గ్రీక్కెళ్ళిపోయింది. యోహాన్ ఇది మొత్తం గ్రీకులోనే రాశాడు. ఇప్పుడు ఏ భాషలో లెక్క వేస్తారు? మీరు గ్రీకులో చూస్తారా, లేక హీబ్రూలో చూస్తారా, లేక అరామిక్లో చూస్తారా?
హీబ్రూలో చూడాలా లేదా అరామిక్లో చూడాలా?
మీరు నీరోనే చెప్తున్నారు కదా, అతను లాటిన్ రోము రాజు, లాటిన్లో చూడబోతారా? లాటిన్లో రోమ్ అనబడటానికి 666 వస్తుంది, రోమలాస్, అందులో 666 వస్తుంది. ఇప్పుడు మీరు ఏ లాంగ్వేజ్లో లెక్క చూస్తారు? ఇదొచ్చి యాక్చువల్గా ప్రతి ఒక్కరూ వారి వారి లెక్కను వారు వారు రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు.
వారికి వారే రీసెర్చ్ చేస్తున్నారు.
అప్పుడు నేనొక బైబిల్ బేస్డ్ అంటే బైబిల్లో ఎవరని చెప్పబడిందో ఒక గవర్నమెంట్ యొక్క నెంబర్గా ఉంది.
మనం మాత్రం బైబిల్ ప్రకారంగా. అవును.
ఈ గవర్నమెంట్ ఎవరిదై ఉండొచ్చని మీరు అడిగినట్లయితే అంత్యకాల ప్రభుత్వంగా ఉండబోతుంది. ఒక ఉదాహరణగా రోమా ప్రభుత్వమే చివరిగా పరిపాలన చేసింది మనకి తెలిసి, అంటే యేసుక్రీస్తు మరణము వరకు. తిరిగి అదే ప్రభుత్వం రావాలని చెప్పి బైబిల్లో ఉంది. 7 పర్వతాలు ఉండే నగరం రావాలి రోమ్ నుండి అని బైబిల్ చెప్తుంది. ఈనాడు రోమ్ అనే గవర్నమెంట్ ఉంది, ఇటాలీలో ఉంది. సో ఈ రోమ్ అనేటువంటిది మీరు లాటిన్లో లెక్క చూస్తే రోమ్ లాస్ అని చెప్తారు. దానికి మీరు చూసినట్లయితే 666 వస్తుంది వారి లెక్కకు, వారి వారు చెప్పేటువంటి లెక్కకు. సో ఈ విధంగా వీరు ఒక లెక్కను చెప్తూ ఉన్నారు. ఇది నా యొక్క వ్యూ అనుకోండి, ఇదే అని చెప్పడం లేదు, ఇది నా యొక్క వ్యూ. ఇప్పుడు ఇది ఒక గవర్నమెంట్ యొక్క నెంబర్గా ఉందని చూస్తున్నాం. ఇప్పుడు లాస్ట్గా వచ్చే గవర్నమెంట్ ఏదై ఉండబోతుంది? చివరిగా లేచి వచ్చే యాంటీక్రైస్ట్ గవర్నమెంట్గా ఉండబోతుంది. 10 దేశముల కలయిక. ఎందుకంటే 17వ అధ్యాయం ఆ 10 నుండి 12 వచనాల వరకును నీవు చూచిన ఆ 10 కొమ్ములు 10 మంది రాజులు, వీరందరూ చేరి ఒక గవర్నమెంట్ అయి ఉన్నారు. సో 10 దేశముల కలయికతో వచ్చేటువంటి ఒక ప్రభుత్వము.
ఏమై ఉండొచ్చు అని అడిగితే ఇది కూడా ఒక ఆథెంటికేటెడ్గా ఆ నెట్లో ఉండేది చెప్తున్నాను మీకు, ఇంటర్నెట్లో ఉండేది. వెస్టర్న్ యూరోపియన్ యూనియన్ అని ఉంది. యూరోపియన్ యూనియన్ కాదు, వెస్టర్న్ యూరోపియన్ యూనియన్. ఈ వెస్టర్న్ యూరోపియన్ యూనియన్ని వారు షార్ట్ ఫామ్లోనే రాస్తారు, WEU అని రాస్తారు. అప్పుడు WEU అని రాసేప్పుడు ఇప్పుడు ఏ భాషలో లెక్క చూస్తారు? ఇంగ్లీష్లో లెక్క చూస్తారా? ఇంగ్లీష్లో లెక్క చూసేప్పుడు దేనితో మీరు లెక్క చూస్తారు? ఇప్పుడు మనము లెక్క చూడటం అనేది ఏ విధానంలోనికి వస్తుంది? మీరు వినే ఉంటారు సంఖ్యల అధ్యయనం అని చెప్పి, న్యూమరాలజీ మీరు వినే ఉంటారు.
అవును అవును.
ఈ న్యూమరాలజీ ఏ విధానములో లెక్క చూడబడుతుంది? మన భాషలోనూ ప్రతి అక్షరానికి ఒక అంకె ఉంది,
అవును, ఏడంటే ఒక సంపూర్ణత.
ఒక పూర్తి, అది మనకి బిబ్లికల్గా కనెక్టెడ్, అందుకే చెప్తున్నారు.
అవును, బిబ్లికల్లీ సంఖ్య, అందుకనే చెప్తున్నాను.
అయితే మన భాషలో ఒక్కో అక్షరానికి ఏముందంటే ఒక అంకె ఉంది.
నెంబర్ ఉంది.
అదేలాగా ఇంగ్లీష్లోనూ హీబ్రూకి ఉంది. హీబ్రూలో ఒక్కో అక్షరానికి అంకె ఉంది. కాబట్టి అన్ని భాషల్లోనూ ఆయా అక్షరాలకు అంకె ఉంటుంది. అదే మీతో చెప్తున్నా. ఇది మీరు గ్రీకులో చూడబోతున్నారా, ఇంగ్లీష్లో చూడబోతున్నారా, ఎందులో చూడబోతున్నారు? మనం ఏ భాషలో చూడబోతున్నామో దాని ఆధారంగా ఉంటుంది. బైబిల్లో అది చివరి గవర్నమెంట్ యొక్క నెంబర్, రానున్న గవర్నమెంట్ నెంబర్. ఈరోజు నేను దీన్ని ఏ విధంగా తీసుకోబోతున్నానంటే, బైబిల్లో వచ్చి 17వ అధ్యాయం 5వ వచనములో అన్నిటికీ బేస్ బాబిలోన్ అని ఉంది. ఈ బాబిలోన్లోనే సంఖ్య అధ్యయనం ఇవన్నీ కూడా స్టార్ట్ అయినాయి. ఈనాటికి కూడా సంఖ్య అధ్యయనంగా చెప్పబడే న్యూమరాలజీ వాస్తవమైన మెథడ్ ఏదని అడిగితే చాల్డియన్ మెథడ్గా ఉంటుంది. ఇప్పుడు న్యూమరాలజీని ఫాలో చేసేవారు చాల్డియన్ మెథడ్ని ఫాలో చేస్తున్నారు.
అవును,
అందులో రెండున్నాయి, లాగ్రిటిక్ మెథడ్, చాల్డియన్ మెథడ్ అని ఉంది. ప్రపంచవ్యాప్తంగా అందరూ చూసేది చాల్డియన్ మెథడే. ఈ చాల్డియన్ మెథడ్లో మన ఆల్ఫాబెట్లో A to Z ఉంటుంది. ఏకొక నెంబరు, జెడ్కొక నెంబరు, ఒక్కోదానికి ఒకటి.
మూడింటికి ఓకే.
ఏకి 1, బికి 2, సికి 3, డికి 4, ఈకి 5, ఎఫ్కి 8, UVW వీటన్నిటికీ 6, ఇలా ఒక్కొక్కదానికి ఒకటి ఉంది. ఇలాగ చూస్తున్నప్పుడు ఇప్పుడు చాల్డియన్ మెథడ్లో మీరొచ్చి లెక్క చూడాలి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మీరు చూడాలంటే చాల్డియన్ మెథడ్ చూడాలి. హీబ్రూలో తీసుకుని మీరు చూడాలంటే దానికొచ్చే సంఖ్యలో మీరు చూడాలి. అయితే ఇది లోకపరముగా ఉండేటువంటి ఒక విషయం. సో ఈరోజు ఉండేటువంటి నెంబర్ చూసే మెథడ్ ఏదంటే చాల్డియన్ మెథడ్. చాల్డియన్ మెథడ్లో వచ్చేటువంటి గవర్నమెంట్, ఆ గవర్నమెంట్కి మీరు చూడాలి. ఇప్పుడు ఉదాహరణకు మీకు WEU అని చెప్పాను. డబ్ల్యూకి వచ్చి 6 అనేది ఉంది చాల్డియన్ మెథడ్లో.
అవును.
ఈయూకి వచ్చి ఈకి 5 ఉంది, యూకి 6 అని ఉంది. అప్పుడు 656 వస్తుంది.
హ్మ్.
సో ఈ గవర్నమెంట్కి రేపు పేరు మార్పు వచ్చి, ఎందుకంటే ఈ యూరోపియన్ యూనియన్ యొక్క ఆరంభకాల పేరైతే యూరోపియన్ ఎకనామికల్ కమిటీ EEC అని చెప్తారు.
హ్మ్.
ఆ లెక్క ప్రకారం చూసినట్లయితే 556 అని వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అదే WEUగా మారినప్పుడు 656 వచ్చింది. రేపు ఇదే వెస్టర్న్ వరల్డ్ యూనియన్గా మారిందనుకోండి, 666 అని వస్తుంది.
హ్మ్.
ఇదే ఒక లెక్క చూసేటువంటి మెథడ్గా ప్రపంచవ్యాప్తంగా నమ్మేటువంటి లేక అంగీకరించబడేటువంటి ఒక లెక్క. సో దీని ఆధారంగా రానున్నటువంటి ఒక గవర్నమెంట్. ఇప్పుడు మీరు ఆ 17వ అధ్యాయాన్ని చదవండి. ఆ మృగము ఆ ప్రభుత్వం యొక్క ముద్ర అయినను దాని పేరైనను దాని పేరునకు వచ్చేటువంటి నంబరైనా గాని, అప్పుడు రానున్నటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం మీకిచ్చేటువంటి ఒక కార్యము. దీన్ని మీరు ఎక్కడ లింక్ చేయాలంటే 17వ అధ్యాయంలో 2వ భాగము. ఇది లేకుండా మీరు ఏది క్రయ విక్రయం చేయకుండానట్లు చేసి, అప్పుడు ఇది దేనితో కూడా బేస్ అవుతుందని చూసినట్లయితే ఒక ఎకానమీతో, ఒక ట్రాన్సాక్షన్తో ఇచ్చి పుచ్చుకోవడంలో లింక్ అవుతుంది.
లింక్ అవుతుంది.
అదే సమయంలో ఒక గవర్నమెంట్ యొక్క ముద్ర అక్కడ ట్రాన్సాక్షన్లోకి వస్తుంది, ఒక గవర్నమెంట్ యొక్క పేరు వస్తుంది, ఒక గవర్నమెంట్ ఇచ్చే నంబర్ వస్తుంది. ఇప్పుడు ఇది ఇలాగే ఉంచుదాం, ఒక ప్రక్క ఉంచుదాము, ఇది అలాగే ఉండనిద్దాం. ఇప్పుడు మీరు మిగతా ఆ మనీ కరెన్సీలోకి రండి. ఇప్పుడు అమెరికాని ఒక ఉదాహరణగా తీసుకుందాం. అమెరికన్ కరెన్సీ ఫెడరల్ బ్యాంక్ అని ఉంటుంది. ఇప్పుడు మీరు అమెరికన్ నోట్లో డాలర్లు చూడండి, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అని ఉంటుంది, ఒక ప్రభుత్వం యొక్క పేరు ఉందా?
అవును.
తర్వాత అందులో చూడండి, ఒక మృగం యొక్క ముద్ర ఉంటుంది, గద్ద ఉంటుంది, పక్షిరాజు ఉందండి. రెండవది అది. మూడవది దాని విలువ తెలిపే ఒక నెంబర్. ఆ నోటుకి ఒక నెంబర్ ఉంటుంది కదండి.
అవును.
ఇలా మీరు తీసుకున్నట్టయితే ఈ వాక్యానికి ఇదేమవుతుంది?
మ్యాచ్ అవుతుంది.
మ్యాచ్ అయి తీరుతుంది. ఇది అన్ని దేశాలకి వర్తిస్తుంది.
అవును, అన్ని కంట్రీస్లోనూ అంతే.
అన్ని దేశాల్లోనూ ఒక కంట్రీ యొక్క పేరుంటుంది, ఒక మృగము యొక్క ముద్ర ఉంటుంది, దానితో చేర్చి ఒక నెంబర్ ఉంటుంది.
నార్మల్.
ఇవి లేకుండా మీరు క్రయ విక్రయం చేయకుండునట్లును చేయబడెను అని చెప్తున్నప్పుడు ఇది ఒక కరెన్సీతో ఉండే ఒక ప్రభుత్వం, ఏదో గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అని చెప్పలా, రానున్న యాంటీక్రైస్ట్ గవర్నమెంట్, ఆ గవర్నమెంట్ యొక్క ముద్ర. ఆ గవర్నమెంట్ యొక్క ముద్ర మాక్సిమం మృగం యొక్క ముద్ర ఉంటుంది. ఎందుకంటే ఈరోజు పలు దేశాలకు ప్రభుత్వం యొక్క ముద్రగా ఇప్పుడు ఏవై ఉన్నావో చూస్తే మృగాలే ఉంటాయి.
అవును.
ఉదాహరణకు మీరు ఇప్పుడు యుఎస్ తీసుకున్నట్టయితే పక్షిరాజు ఉంటుంది. ఇప్పుడు ఇండియా అయితే నాలుగు ప్రక్కల సింహం. ఇప్పుడు మీరు శ్రీలంకను చూసినట్టయితే పురాణ సింహం. మలేషియాకైతే 2 పులులున్నాయి. ఇలా ఏ దేశానికి వెళ్ళినా 99% లేక 95% మృగాల యొక్క ముద్రలు ఉంటాయి. అలా లేకపోయినా సమస్య లేదు. ఈ స్థలంలో చెప్పబడిన మృగం యొక్క ముద్ర ప్రభుత్వం యొక్క ముద్ర, దానితో పాటు ఒక పేరు. అప్పుడు రానున్న ప్రభుత్వం దాని యొక్క పేరు, దాని యొక్క ముద్ర, ఇవి రెండు ముఖ్యం.
క్లియర్గా ఉంది.
తేటగా ఉంది. దీని గూర్చే ఆ స్థలంలో చెప్పబడింది.
చెప్పబడి ఉంది.
అయితే దీనితో పాటు మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఆ ముఖ్యమైన విషయం కావాలంటే ఒక చిన్న బ్రేక్ తర్వాత మాట్లాడదాం.
బ్రేక్ తర్వాత చూద్దాం. దాంతోపాటు ఒక ప్రశ్నను కూడా నేను చేర్చాలని అనుకుంటున్నాను బ్రేక్ ముందే. ఎందుకంటే మనం దీన్ని ఎందుకు అర్థం చేసుకుంటున్నాం, ఈ అర్థం ఎందుకు మనకు ముఖ్యం? అదేంటంటే మనం విని ఎవరో చెప్తున్నారనే దానికంటే ఎందుకు దాన్ని అర్థం చేసుకోవాలనేదే మరో ప్రశ్న. బ్రేక్ అర్థం గురించి బేసిక్గా ఫండమెంటల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. బట్ నేను అడిగే మరో ప్రశ్న ఏంటంటే, ఇది ఎందుకు మనం ఎవరో చెప్తున్నారని ఒక పక్క బైబిల్లోనే ఉంది దాని ఆన్సర్. దీని అర్థం మనకు అర్థం కాకుండా ఉంటే ఎక్కడ గందరగోళం వస్తుంది? మనం దీన్ని ఎందుకు అర్థం చేసుకోవాలి? ఫండమెంటల్గా మనం దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మీరు వివరిస్తే బెటర్గా ఉంటుంది.
దీని యొక్క ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది వచ్చి మన కాలంలో దీనికైన పనులు ఏవీ లేవు.
అప్పుడు ఎందుకు మనం అర్థం చేసుకోవాలి?
ఇదెందుకు మీరు అర్థం చేసుకోవాలంటే, వీటికైన ప్రాథమిక సూచనలు ఏర్పడుతున్నప్పుడు ప్రిలిమినరీ వర్క్స్ అని చెప్తారు.
ప్రారంభ పనులు జరుగుతున్నప్పుడు మీకు తెలియాలి, దీని యొక్క ముగింపులో ఒక డిక్టేటర్స్ యొక్క పరిపాలనో లేక ఎంతో ఘోరమైన ఉపద్రవకాలం భూమిలోనికి వస్తుంది. దానికి ముందుగా యేసు వస్తారు, మనల్ని కొనిపోతాడనేది బైబిల్లో మనకి చెప్పబడిన కార్యము. సో ఇది జరిగేప్పుడు నా యొక్క నమ్మకం ఏంటంటే నా దేవుడు త్వరగా రానున్నాడు. ఎందుకంటే యేసు దగ్గర శిష్యులు అడుగుతున్నారు, మీ రాకడకు యుగాంతమునకు సూచనేమిటి? మాథ్యూ 24:3లో ఆయన్నే అడుగుతున్నారు. అలా అడిగినప్పుడు యేసు ఇచ్చిన సమాధానం గుర్తులు చెప్తున్నాడు. ఎందుకు గుర్తులు చెప్తున్నాడంటే ఒక 2000 సంవత్సరాలైనా గాని ఈ సూచనలు జరిగేప్పుడు ఆయన వస్తాడనే విశ్వాసం నాలో అలాగే ఉంటుంది, నేను నిరుత్సాహపడకుండా.
అయితే క్రిటిక్స్ చెప్తారు, దీన్నే కదా చెప్తారు. అలా చెప్పేవారికి ఒక జవాబు ఉంది.
ఇంకోటి అలాగే అంటారని బైబిల్ చెప్తుంది.
అలా అని అది కూడా బైబిల్లో ఉంది.
అది బైబిల్లో ఉంది. 2 పేతురు 3వ అధ్యాయం 3వ వచనంలో చూసినట్లయితే, చివరి కాలములో పరిహాసకులు వచ్చి ఆయన రాకడను గూర్చిన వాగ్దానమేమాయను, పితరులు నిద్రించినది మొదలుకుని అన్నీ అట్లాగే ఉన్నాయి కదా అని అడుగుతారట. ఇటువంటి క్రిటిక్స్ రావడమే చివరి కాలానికి గుర్తు.
ఓ,
అది ఒక గుర్తు. సో అటువంటి వ్యక్తులు ఇప్పుడు అడుగుతున్నారు, ఉండనివ్వండి. సో ఇప్పుడు మనం దీన్నెందుకు తెలుసుకుంటున్నాం, ఇవన్నీ చూస్తున్నాం, ఎందుకు చూస్తున్నాం అన్నట్టయితే, వీటి యొక్క కార్యాలు జరగనారంభించినప్పుడు ముగింపు కాలం లేక ఒక మోసమైన కాలం ఆరంభమవుతుంది.
సో మన ప్రిపరేషన్ కూడా మారుతుంది.
దానికి మన ప్రిపరేషన్కే. దానికి ముందుగా ప్రభువు రానున్నాడు, నేను ఆయన్ని ఎదుర్కోవాలి. నేను ఎదుర్కొనకపోతే, ఇప్పుడు చూడండి, 7వ అధ్యాయానికి ముందే రాకడొచ్చింది. బైబిల్ మటుకైతే యేసు 7వ అధ్యాయంతో సంఘము ఎత్తబడుతున్నట్టుగా ఉంటుంది. 8వ అధ్యాయం నుండి ఉపద్రవాలు ఆరంభమవుతాయి. ఎప్పటి వరకు అన్నట్టయితే 19వ అధ్యాయం వరకు ఉంది. 16వ అధ్యాయం వరకు తీవ్రస్థాయిలో ఉంటుంది. ఎందుకు ఇవ్వబడాలి? రాకడనంతరం భూమి ఏమైతే నాకెందుకు, నేను మిమ్మల్ని కొనిపోబోతున్నాను, ఆ తర్వాత జరిగేవి అవసరం లేదని చెప్పలేదు.
అవును.
ఎందుకు చెప్తున్నాడు? ఇవన్నీ సంభవిస్తాయి, ఇందులో మీరు వెళ్ళిపోకండి, ఇవన్నీ జరుగుతాయి, ఇదే యుగాంతము. అదొక ప్రక్క ఇన్ఫర్మేషన్, ఇన్ని జరిగాయి. మరో ప్రక్క ట్రాన్స్ఫర్మేషన్, నేను సిద్ధపడాలి, ఇవన్నీ జరగబోతున్నాయి అని చెప్పి. సో ఇప్పుడు మీరు దీన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఏంటంటే, ఈ కాలఘట్టంలో మీరు అప్రోచ్ కానున్నారు, వీటికైన కార్యాలు జరగనారంభమయ్యాయి. ఇప్పుడు ఒక ఉదాహరణకు నేను మరొక ముఖ్యమైన విషయం బ్రేక్ ముందు చెప్తానన్నాను. అదేంటంటే, ఈ వాక్యం ఇవ్వబడి దాదాపు 1900 సంవత్సరాలు అయ్యింది.
అవును.
అది మీరు ఎప్పుడు చెప్తుంటారు? యోహానికి పత్మసు ద్వీపంలో ఇవ్వబడిందని.
అవును.
సో అప్పుడు ఇవ్వబడినటువంటి ఈ యొక్క విషయంలో ఎంత అద్భుతమైన విషయమో చూడండి. ఈ యొక్క ట్రాన్సాక్షన్ క్రయ విక్రయము చేయకుండునట్లు చేశాను. ఎవరెవరు? పిన్నల నుండి పెద్దల వరకు అందరూనూ ఇలా చేస్తారు. అయితే ఈ ట్రాన్సాక్షన్కైనా యూజ్ చేసే విధానం గురించి మాట్లాడుంటాడు. ఇదే అందులో టాప్. అదేంటంటే, పిన్నలు పెద్దలు అందరికీ తమ తమ కుడి చేతిలోనైనను నొసట అయినను ఒక ముద్ర పొందుటకు.
జ్ఞానవంతుడు ఆ ముద్ర యొక్క సంఖ్యను లెక్కచూచును. అప్పుడు ఈ మార్క్ ఆఫ్ the beast అని చెప్పేటువంటి ఒక గవర్నమెంట్ యొక్క మార్కును ఏం చేస్తారని అడిగితే రైట్ హ్యాండ్లో గానీ ఫోర్ హెడ్లో గానీ ఇంప్లాంట్ చేస్తారని బైబిల్ చెప్తుంది 2000 సంవత్సరాలుగా. అయితే ఈనాడు ఇప్పుడు డిజిటల్ కరెన్సీ అనేది మీరు ఒకటి చూస్తున్నారు World wide.
అవును. అవును.
ఈ కరెన్సీ యొక్క ఇవాల్యుయేషన్ అంటే ఈ డబ్బు యొక్క ఆర్థిక అభివృద్ధిని మీరు చూసినట్లయితే ఆరంభంలో దాని యొక్క కొనుగోలు లేదు, వస్తు బదిలీ ఇచ్చిపుచ్చుకోవడమే. నేను ఉప్పిస్తే నువ్వు పప్పివ్వు, నేను బియ్యమిస్తే ఆ కూరగాయలివ్వు, ఇలా మార్చుకుని తమ దగ్గరున్న వస్తువు ఇచ్చి వారి దగ్గరున్న వస్తువు తీసుకునేవారు. అటు తర్వాత ఒక వస్తువుకి డబ్బిచ్చి కొనుగోలు చేసే మెథడొచ్చి మనకి తెలిసి ఎప్పటి నుండంటే 400 తులముల వెండినిచ్చి పాతిపెట్టే స్థలం కొంటున్నాడు. ఎవరు? అబ్రహాం.
అబ్రహం.
సో ఇది అక్కడ ఆరంభమవుతుంది. ఆ తర్వాత లావాదేవీలు మెథడ్ మారుతుంది, అనేక మెథడ్లొచ్చాయి. ఇప్పుడు మన యొక్క పూర్వీకుల కాలంలో కూడా చెప్తారు, ఈ ఇచ్చిపుచ్చుకునే విధానములో పావు అనా, ఇక కానీలు ఇలాగ అనేకములున్నవని చెప్తారు. ఇప్పుడు అది అలాగే మారి మన కాలంలో పేపర్ నోట్, అలాగా కరెన్సీ మనం చూస్తున్నాం.
అవును. కరెన్సీ,
ఈ పేపర్ నోట్ మన కాలంలోనే కార్డుగా మారింది.
credit card,
Credit card, debit card, ATM అన్నీను. ఈ కార్డు అలాగే ఇప్పుడు డిజిటల్గా మారుతుంది.
జీపే.
జీపే ఇవన్నీ కూడా దాటి జీపే అనేది ఒక విధానమే అనుకోండి. వీటన్నిటికీ కూడా బేస్గా క్యాష్లెస్ సొసైటీ అనేది తయారవుతుంది.
అవును. పేపర్లెస్.
Paperless, cashless. మీరు డబ్బును మీ కంటి ముందే ఏం చేయడం లేదు, చూడటం లేదు.
చూడలేం.
బదిలీలు మాత్రం మీకు జరుగుతూనే ఉంటాయి అన్నీను. అప్పుడు దీనికి వారు ఉపయోగించేటువంటి ఆ ట్రాన్సాక్షన్కి క్యాష్లెస్ సొసైటీ, డబ్బుండదు, కార్డు ఉండదు, చిప్ ఉండదు, ఏదీ ఉండదు. అయితే మీరు నా దగ్గర వస్తువు కొంటున్నారు, దానికి నేను డబ్బు చెల్లించాలి, ఎలా చేయొచ్చు అని చూసినప్పుడు ఈరోజు డిజిటల్ వరల్డ్లో వారు దేన్ని తీసుకొచ్చారని చూసినట్లయితే మన యొక్క దేహాన్నే ఒక బయోచిప్ అని చెప్పేటువంటి మన శరీరం నుండే ట్రాన్సాక్షన్ అన్నిటికీ. ఇక మరి పాస్వర్డ్కి ఒక కాలఘట్టంలో చూసినట్లయితే ఆటకాయతనంగా ఒక కాలఘట్టములో నేనే వేలిముద్రనైపోయాను, మీరైనా చదువుకోండయ్యా అని చెప్పి పిల్లల్ని చదివించిన కాలం ఉండింది.
అవును.
పెద్దవారు చెప్పేవారు.
<laughs> కరెక్ట్.
ఈరోజు చదువుకున్న వారందరూ వేలిముద్ర వేస్తే చదువుకున్నవారి లెక్కలోకి వస్తున్నారు.
వాళ్ళు వేలు పెడితేనే
తంబ్ ఇంప్రెషనే అన్నిటికీ కూడా.
రైట్ ఫ్రమ్ వీసా నుండి అన్నీ కూడా.
ఇప్పుడు ఇదే మీకు పాస్వర్డ్, ఇదే మీ పాస్వర్డ్. ఎందుకంటే ప్రపంచంలో ఏ పాస్వర్డును ఎవరైనా పెట్టొచ్చు, ఈ ఒక్క పాస్వర్డ్ మాత్రం ఎవరూ పెట్టలేరు. Unique password. అంతగా ఇది ప్రాముఖ్యమైంది. ఇప్పుడు అన్నిటికీ పాస్వర్డ్ వచ్చాయి. ఈమెయిల్ కానివ్వండి, మీ యొక్క బ్యాంక్ డెబిట్ కానీ క్రెడిట్ కార్డ్ కానివ్వండి, ఎందుకు మీ ఫోన్కి కూడా మీరు పాస్వర్డ్ పెట్టుకున్నారు, అవునా?
అవును. ఫోన్కు కూడా వేలిముద్ర వచ్చింది.
అవును, వాటికి కూడా వచ్చాయి. సో తంబ్ ఇంప్రెషనే ఇప్పుడు పాస్వర్డ్గా మారింది. ఇప్పుడు ప్రతిదీ మీ వేలి క్రిందకు తీసుకొచ్చి ఇది పాస్వర్డ్గా మారుస్తున్నారు. ఆటోమేటిక్గా అన్నీ కూడా ఎక్కడికి వచ్చాయంటే ఎండ్ టైంలో మీ యొక్క వేలే ఒక ముఖ్యమైన స్థలంగా మారుతుంది.
ఒకవేళ వ్రేలు లేనివారు ఉంటారు కదా, యాక్సిడెంట్లో కోల్పోయిన వారు ఉంటారు కదా, అటువంటి వారికి నొసట ఒక ఆల్టర్నేటివ్ ప్లేస్గా మారుతుంది. ఎందుకంటే నొసట లేకుండా ఎవరు ఉండరు.
అవును.
ఆబ్వియస్గా అందరికీ నొసట వ్రేలు ఉంటుంది, వ్రేలు లేని వారు ఉండొచ్చేమో కానీ నొసట లేని వారు ఉండరు. సో ఒకటిది మరొకటిది, ఈ రెండిట్లో ఏదో ఒక స్థలంలో. వీటికైనా సైంటిఫిక్ ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. నేను ఒకరి దగ్గర ఈ విషయంగా మాట్లాడుతున్నప్పుడు వారు సాంకేతిక పరంగా ఒక విషయాన్ని చెప్పారు. ఎందుకు నొసట ఒక ప్రిఫరబుల్ ఏరియా అని అడిగినట్లయితే, మన నొసట యొక్క సెంటర్ పాయింట్ ఈ స్థలము నుండి మీ యొక్క శాటిలైట్తో కనెక్ట్ చేసే స్థాయికి EU అని చెప్తారు, విద్యుదయస్కాంత తరంగాలు అంటారు. ఆ లెవెల్కి ఇక్కడ నుండి మీకు రేస్ ఉంది. సో డైరెక్ట్గా శాటిలైట్నే ఇక్కడ నుండి కనెక్ట్ చేసుకోవచ్చు. ఆ కనెక్షన్కి కావలసినంత మోడ్ ఒకటి ఉంటే చాలు అని చెప్పడం జరిగింది. ఆ స్థాయికి ఈరోజు మీరు చూసినట్లయితే ఈ యొక్క ట్రాన్సాక్షన్ మెథడ్ మారి డిజిటల్ మోడ్గా మారి హ్యూమన్నే మనం ఇప్పుడు ఉపయోగింపనారంభించాం. ఇంతటి సాంకేతిక అభివృద్ధి, ఆ విజ్ఞానపూర్వకమైనది శాటిలైట్, ఇంతటిని మనం చెప్పుకొని ఎండ్ ఆఫ్ the day మీరు చెప్పేటువంటి విషయం ఏంటంటే, చూడండి ఇంత ఉంది, ఇంత జరుగుతుంటే ఈ కాలంలో దేవుడు, నమ్మకము, దైవ విశ్వాసం, దేవుడొస్తున్నాడని ఇవన్నీ చెప్తున్నారు. నాకేమిటి గొప్ప ఆశ్చర్యమంటే, ఇంతటిని వీరు చేసేటువంటిదే దేవుడు చెప్పాడు అనేటువంటి మాట నెరవేర్చడానికే. 2000 సంవత్సరాలకు ముందు దేవుడు ఇటువంటి విషయాన్ని చెప్పాడు. ఆయన చెప్పిన విషయం నెరవేర్చడానికే ఇంత టెక్నాలజీ. ఒక్కొక్క కాలఘట్టంలో దేవుని మాట నెరవేర్చడానికి ఒక్కొక్క పని జరుగుతుంటుంది. ఉదాహరణకు బబులోను నాశనం కావాలంటే దానికొక రాజు లేచొచ్చి కోరెషు వంటి వ్యక్తి వచ్చి పట్టుకుని దాన్ని పాడుచేసి అలా చేయాలి. అదే సమయంలో తూరు నాశనం కావాలి అంటే దానికి అలెగ్జాండర్ అనేవాడు లేచి రావాలి.
లెపార్డ్,
ఆ లెపర్డ్ అతను లేచొచ్చి నాశనం చేయాలి.
అది ఒక ప్రభుత్వం.
అదొక ప్రభుత్వం. ఇది ఒక మెథడ్ దేవుడు నాశనం చేయడానికి. ఇదియే కొంచెం దాటి దాని తర్వాత వచ్చేటువంటి కాలఘట్టాలు దేవుడు తెగుళ్లతోనూ ఆ కరువులతో నాశనం చేస్తున్నాడు. ఇలా ఒక్కొక్క మెథడ్ దేవుడు యూజ్ చేసేట్టుగా చివరి కాలంలోనూ టెక్నాలజీ అనేది ఒక మెథడ్. ఈ మెథడ్ గురించిన అన్ని విషయాలు బైబిల్లో ఉన్నాయి. ఇప్పుడు మనం అది చెప్పామంటే వీరు ఏదో ఊరినే చెప్తూ ఉన్నారు, ఇవి బైబిల్లో ఉండే అవకాశాలు లేవు. చూడండి, ఓబద్యాలో చెప్తున్నాడు, పక్షిరాజు గూడంత ఎత్తున నివాసము చేసుకుని నక్షత్రములలో నీవు దాని కట్టినను అక్కడి నుండి పడవేతును. ఈరోజు వీరంతా ఎక్కి స్పేస్ స్టేషన్ కట్టి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ISS అని ఒకటి పెట్టారు. ఇది అక్కడుంది. ఇప్పుడు అక్కడి నుండి పడుతుంది. సమీప కాలంలో 40 శాటిలైట్ పడ్డాయి. ఎండ్ ఆఫ్ the day ఒకరోజు అన్ని శాటిలైట్లు కింద పడతాయి, ఎందుకంటే బైబిల్లో రాయబడ్డాయి. ఇదే విధంగా ప్రతి విషయం కూడా. అందులో ఒకటే ఈ 13వ అధ్యాయం 16 నుండి 18 వచనాల్లో ఈరోజు మీరు చూసినట్లయితే డిజిటల్ కరెన్సీ ఈరోజు ఉండేది క్యాష్లెస్ సొసైటీ అని మనం చెప్తున్నాం. వీటన్నిటి యొక్క మూలము ప్రవచనం ఎక్కడ ఉందని అడిగినట్లయితే ఇందులోనే ఉంది,
ఫౌండేషన్ బైబిల్లో ఉంది. నాకేంటి ఆశ్చర్యం అంటే ఎంత ఫ్యూచరిస్ట్గా ఇక తర్వాత రాబోతున్నది, ఇంకా చెప్పాలంటే ఎకనమిస్ట్కి తెలియని అనేక విషయాలు బైబిల్లో ఉన్నట్లు డీకోడ్ చేసి దేవుడు రాసి ఉంచాడు.
అవును, అదే దేవుడు చెప్పేటువంటి మాట ఏంటంటే, నేను నా మహాత్మ్యములను వారికి రాసిచ్చి తిని, అయితే వారు దాన్ని అన్యకార్యముగా ఎన్నుకున్నారు. దీనిలో ఉన్న విషయాన్ని అర్థం చేసుకోవడానికే మనకెంతో సమయం కావాలి.
అవును.
ఇంతకంటే మరొక ముఖ్యమైన విషయాన్ని చెప్పి తీరాలి. ఎందుకంటే ఏ ఎపిసోడ్కి వచ్చామో దాని గురించి చెప్పాలి కదా. ఈ మృగము యొక్క ముద్ర ఎందుకు వేసుకోకూడదు, ఎందుకు అని చెప్పేప్పుడు ఒక కాలఘట్టంలో ఇది ఏమవుతుందని అడిగినట్లయితే, ఒక గవర్నమెంట్ వారి యొక్క చట్టదిట్టములకు లోబడే వారికి మాత్రము ఈ యొక్క ట్రాన్సాక్షన్కి వారు అనుమతినిస్తారు, అలో చేస్తారు.
అనుమతిస్తారు.
ఇప్పుడు ఉదాహరణకు మేము చెప్పినట్టుగా మీరు చేసినట్లయితే మీరు పబ్లిక్లోనికి రావడానికి మీకు ఒక ఛాన్స్ ఇస్తాం. మేము చెప్పినట్లు చేస్తే మీకు ఆహారం దొరుకుతుంది, మేము చెప్పినట్లు చేస్తే ఇది సదుపాయం. ఇలాగ అనేక గవర్నమెంట్లు చేశాయి. రోమా ప్రభుత్వమంతా జూలియస్ సీజరో లేక సీజర్స్ వారి శిలను పెట్టి అది అందరూ గైకొనాలి, హేల్ సీజర్ అని చెప్పాలి. చెబితే ఆ రూట్లోకి వెళ్ళొచ్చు, లేకపోతే వెళ్ళకూడదు. ఇది అక్కడ మాత్రమే కాదు, నెబుకద్నెజర్ ఒక శిలను పెట్టి అందరూ నమస్కరించాలి. ఇదే విధంగానే ఒక గవర్నమెంట్ యొక్క ముద్ర, ఒక శిల, ఒక నెంబరు ఇవన్నీ కూడా ఇచ్చి మీకన్నీ కావాలంటే దీన్ని అంగీకరించండి అలాగని చెప్పి అది చెప్పేటువంటి మనిషి ఎవరై ఉంటాడని చూస్తే ఒక బీస్ట్, ఒక గవర్నమెంట్, అందులో ఒక సాతాను యొక్క తత్వముతో, ఒక కఠినమైన గుణముతో లోకాన్ని నాశనం చేసేట్టుగా అట్లాగా అనేక మంది వచ్చారు కూడా. హిట్లర్ని కూడా ఆ లెక్కలో తేవచ్చు. అటువంటి స్వభావంతో వచ్చేటువంటి వారిగా కనపడతాడు. అందువల్ల అతన్ని బీస్ట్ అని చెప్తారు, గవర్నమెంట్ని బీస్ట్ అని చెప్తారు. అందులోనే ఒక పైమెట్టుగా ఏం చెప్తున్నామంటే, వాని యొక్క నెంబరు 666గా ఉంటుంది, వాని యొక్క గవర్నమెంట్ 666గా ఉంటుందని ఈ వాక్య వివరణ తెలుపుతుంది. ఎనీహౌ ప్రత్యక్షముగా ఇది ప్రభుత్వాన్ని సూచిస్తుంది. ఇది వేసుకుంటే ఏమవుతుంది అని అడిగినట్లయితే, మా చట్టదిట్టములకు మీరు లోబడితే మీరివి కొనచ్చు, మీకు ఈ యొక్క ట్రాన్సాక్షన్కి మీకు దారి చేస్తాం, మీరు సంతోషంగా జీవించొచ్చు. మీ యొక్క చట్టదిట్టములు ఏంటి? యేసుని నిరాకరించాలి. ఇది చరిత్రలో అనేక చోట్ల జరిగింది. ఇంతకుముందు యేసును నిరాకరిస్తే ఇది నీకు ఇస్తాము, ఇలాగా ఎన్నో దేశాలు అప్పుడు అలాగ చేసేవారా ఉంది. ఈరోజు కూడా అనేక దేశాలు చేస్తూ ఉన్నాయి. పలు దేశాల్లో చర్చెస్ ఉండకూడదు, కొట్టి వెంటాడుతున్నారు. ఇది లోకమంతటా జరుగుతుంది. సో అలా జరిగేటప్పుడే అది అంగీకరించి యేసు దేవుడు కాదని చెప్పి మీరేదన్నా కొనుక్కోండి, యేసు దైవమంటే మీకు దొరకదు. ఇటువంటి ఒక కాలఘట్టములో ఉపద్రవంగా మారుతుంది. ఎందుకంటే హిట్లర్ యూదులకు అలాగే చేశాడు. ఆరంభములో ఒక చట్టముగా ప్రకటించి అది కఠినము చేయబడుతుంది. అదే పరిస్థితి ఏర్పడుతుంది. దానికైన ఆరంభ పనులు ఇప్పుడు భూమి అంతటా జరుగుతుంది. వాటి యొక్క కార్యాలే ఇవి.
సరే, ఇప్పుడు చివరిగా ఒకే ఒక్క నిమిషంలో ఇదంతా రైట్ చెప్పారు. ఇప్పుడు నేనేం చేయాలి అని అడిగేవారికి మీరేం చెప్తారు?
ఇది చూసిన వెంటనే అయ్యో ఇది నేనేసుకోకూడదా, నాకిది సమస్యగా మారుతుందా, అలాగైతే నేను నా పిల్లలు ఎలాగ బ్రతుకుతాము? అప్పుడు దీనికేం చేయాలంటే వెరీ సింపుల్. ఇవి జరుగనారంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకుని మీ తలలెత్తుకొనుడి, మీ విడుదల సమీపించుచున్నదని యేసు చెప్పారు లూకా 21:28లో. సో ఇది జరిగేప్పుడు ఆయన విమోచన వస్తుంది. ఆ విమోచనలో ఉండుటకు నేనేం చేస్తే బాగుండని ఆలోచిస్తే చాలు. ఇది వస్తుందని దీని గూర్చి ఆలోచించే పని అక్కర్లేదు. మీరు ఆలోచించకపోయినా ఇది వస్తుంది. మీరు ఆలోచించకపోయినా యేసు వస్తాడు. అప్పుడు యేసు రాకడలో నేను వెళితే అప్పుడు వీటి నుండి నేను నిష్క్రమించబడతాను. అప్పుడు యేసుని రాకడలో నేను వెళ్ళడానికి ఏం చేయాలని అనుదినం ఆలోచించాలి. న్యాయంగా, పరిశుద్ధంగా, విశ్వాసంగా ఉండాలి. ఇవన్నీ చేసేప్పుడు ఇది మిమ్మల్ని ఏది కూడా చేయలేదు. Very simple. మీరు ఇమ్యూనిటీ పవర్తో ఉన్నట్టయితే ఎటువంటి క్రిమి మిమ్మల్ని ఏది చేయదు. రాకడలో వెళితే ఈ ఉపద్రవం మిమ్మల్ని ఏది కూడా చేయలేదు. అంతే.
సో 666 గురించి మీరు వివరించారు. అంతేకాకుండా మనం భయపడడానికి ఏమీ లేదు, మనం ప్రిపేర్డ్గా ఉండాలి, ఇతరులను సిద్ధపరచాలనే కాంటెస్ట్లో మనం ఉంటేనే చాలు, అంత సంపూర్ణతగా ఉంటుందని తేటగా ఉంది. ఈ కార్యక్రమానికి కూడా మీరు వచ్చి వివరించినందుకు ధన్యవాదాలు జగన్. తర్వాత ఉన్న రెవల్యూషన్లో 14 చాప్టర్ని చూడబోతున్నాం. ఇంకా చాలా ఆసక్తికరమైన విషయాలు, అలాగే లోతుగా ఉన్న రహస్యాల గురించి తెలుసుకోబోతున్నాం. మళ్ళీ కలుద్దాం. ఈ కార్యక్రమానికి మీరు వచ్చినందుకు కృతజ్ఞతలు. నమస్కారం.